నమస్కారం అండి.
సత్యనారాయణ గారు
గారు మరి ఈరోజు రాలే, చిరంజీవి గారు కూడా రాలే.
నమస్తే అండి.
నమస్తే అండి. రామ్ సత్యనారాయణ గారు, మీరు చెప్పండి, ఈ
మరి
నమస్కారం.
రోజు సినీ ప్రముఖులంతా వెళ్ళి రేవంత్ రెడ్డి గారితో భేటీ అయ్యారు.
సినీ ఇండస్ట్రీలో.
సో ఇప్పుడు ఉన్న వివాదాన్ని అందరికీ ఫుల్ స్టాప్ పడినట్లేనా? కాస్త టాలీవుడ్ కాస్త వెనక్కు తగ్గింది అనే వార్తలు వినిపిస్తున్నాయి. At the same time full support government నుంచి కూడా ఉంటుంది సినీ ఇండస్ట్రీకి అని cmrevanth reddy భరోసా ఇచ్చారని కూడా చెప్తున్నారు. సో ఓవరాల్గా మీటింగ్ సారాంశం ఏంటి?
అవును. మీటింగ్ సారాంశం ఏంటంటే అండి, ఫస్ట్ పాయింట్ ఇక్కడ ఇగోయిజాలకు పోయి ఇది పెద్ద ఇష్యూ అయిందండి. ఇది అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం, అతని నెంబర్ 11 అయినప్పుడు కూడా అతను ఏ 11 అయినా అరెస్ట్ చేయడం అనేది కొంచెం దారుణమైన విషయం. అయితే ఆ అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత ఈయన మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి దాన్ని కెలుక్కొని దాన్ని ఎక్కువ రఫ్స్ చేసుకోవడం అనేది అల్లు అర్జున్ గారి వైపు తప్పండి అది.
ఓకే.
అయితే సీఎం గారు ఇంత సీరియస్ గా ఈ చిన్న విషయం గురించి తీసుకోవాల్సిన అవసరం ఉందా అని ఒక ఆ జనంలో ఒక ఇది ఉందండి. నిన్న సీఎం గారిది ఎక్కడో ఒక మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్ లో ఇద్దరు లైన్ మ్యాన్లు డెకరేషన్ చేసి అన్ని విప్పుతుంటే ఇద్దరు చచ్చిపోయారటండి. ఇప్పుడు చూసుకొని న్యూస్ చూడండి. మరి వాళ్ళిద్దరు చచ్చిపోయారంటే దానికి కారణం సీఎం గారు కాదు, ప్రభుత్వం కాదండి. వాళ్ళ అలసత్వం వల్ల ఆ కరెంట్ వైర్ తగిలి చచ్చిపోయారు. అలాగే ఇప్పుడు ఇక్కడ ఈ యాక్సిడెంట్ లో కూడా చచ్చిపోయిన అమ్మాయి రేవతి, దీనికి బౌన్సర్స్ కానీ లేదా అల్లు అర్జున్ కానీ కారణం కాదు. ముందు రష్ ఎక్కువ ఉండటం వలన వాళ్ళు ఇలాంటి టైంలో బెనిఫిట్స్ వాళ్ళకి లేడీస్లో పిల్లలు రావడం వాళ్ళ తప్పు. అయినా ఏదో జరిగింది కాబట్టి ఆ తప్పుకి పనిష్మెంట్ గా అల్లు అర్జున్ స్పందించి ఏదో 25 lakhs ఇస్తా అన్నారు. అలా కాకుండా ఒక కోటి 2 కోట్లు ఇప్పించి వాళ్ళకి న్యాయం చేయడం అనేది ఒక ధర్మమైన పని. ఏది ఏమైనా కూడా దిల్ రాజు గారు మా ఇండస్ట్రీ తరఫున FDC chairman కావటం, ఆయన ఇద్దరి మధ్య వారధిలా ఉండి ఈవేళ ఆ ప్రాబ్లం సాల్వ్ చేశారు. అందువల్ల ముందు దిల్ రాజు గారి అభినందన తెలియజేద్దామండి. దిల్ రాజు గారు వెళ్ళిన విషయంలో రెండే రెండు పాయింట్లు ఎత్తలేదండి ఆయన. ఏది రేట్లు తగ్గించిన పెంచనన్నారు కదా, దాని గురించి ఏంటని అడగలేదు. అల్లు అర్జున్ విషయం గురించి కూడా అడగలేరు. ఆయన కేవలం ఏంటంటే ఇండస్ట్రీకి సీఎం గారు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇండస్ట్రీ నుంచి అందరం వెళ్ళి ఆయన విష్ చేయడం జరిగింది ఈవేళ. అప్పుడు ఇండస్ట్రీ నుంచి మా రిప్రజెంటేషన్ ఇవ్వకుండానే సీఎం గారు చెప్పిన విషయాలు ఏంటంటే, మా అసోసియేషన్ కావాల్సిన స్థలాలు ఇస్తాం, ఇండస్ట్రీ మనం కలిసి ప్రయాణం చేయాలి, ఖచ్చితంగా ఈ డ్రగ్స్కి యాంటీగా మనం మా సినిమా వాళ్ళు అందరూ కూడా యాడ్స్ ఇవ్వాలి, సినిమా రిలీజ్ రోజున థియేటర్లో ఈ ట్రైలర్స్ అన్ని వేయాలి, సినిమా యాక్టర్లు కనుక ఎక్కువ ప్రమోషన్ చేస్తే అది కంట్రోల్ అవుద్ది, డ్రగ్స్ కంట్రోల్ అని చెప్పి ఉద్దేశంతో చెప్పడం మంచి సుపరిణామం అండి. ఏమైనా ఇప్పుడు ఇండస్ట్రీకి సీఎం గారికి భేదాలు లేవు, అభిప్రాయ భేదాలు లేవు అనే విషయం మాకు తేటతెల్లమైంది. ఇప్పుడు మేము అసలు అడగవలసిన సమస్యలు 4-3 ఉన్నాయండి. అవన్నీ కూడా ఇప్పుడు అడగల, ఆయన్ని సీఎం గారిని అడగల. ఇప్పుడు సీఎం గారిని వేళ వెళ్ళింది మా దిల్ రాజు గారు అని పెద్ద ప్రొడ్యూసర్ వెళ్ళింది దేని గురించి అంటే, ఓన్లీ మేము మీ వెనకాల ఉన్నాం సార్, మీరు ఎలా చెప్తారో చేస్తామనే ఉద్దేశంతో సపోర్టింగ్ కోసం వెళ్ళారు తప్ప అసలు ఇండస్ట్రీకి సంబంధించిన బాధలు చెప్పడం కాదు. మళ్ళీ ఒక వారం రోజులు పోయిన తర్వాత ఛాంబర్లో మీటింగ్ వేసుకుని చిన్న సినిమాలు కొన్ని సమస్యలు ఉన్నాయి, పెద్ద సినిమాలు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా సింగిల్ విండో ద్వారా పర్మిషన్ తెప్పించడం అవన్నీ కూడా దిల్ రాజు హయాంలో చక్కగా జరుగుతాయండి. ఇప్పుడు ప్రభుత్వానికి మాకు సినిమా ఇండస్ట్రీకి వారధిగా ఉన్నటువంటి దిల్ రాజు గారి వల్ల ఈ పని ఖచ్చితంగా అవుద్ది. ఎందుకంటే ఆయన సీనియర్ ఎగ్జిబిటరు, డిస్ట్రిబ్యూటరు, ప్రొడ్యూసరు, పైగా ఎఫ్డిసి చైర్మన్. ఇది కాకుండా మన సీఎం గారికి చాలా అత్యంత ఇష్టమైన వ్యక్తి కాబట్టి మాకు ఇండస్ట్రీకి మంచి జరుగుద్దని మేము ఆశిస్తున్నాం. ఇకపోతే సినిమా రేట్లు పెరగటం వల్ల ఇండస్ట్రీకి ఏమి నష్టం లేదండి. పెంచకపోవడం వల్ల మనం మా తెలంగాణ ఫిలిం ఛాంబర్ వాళ్ళు మీటింగ్ పెట్టి చెప్పారు, మేము సీఎం గారిని స్వాగతిస్తున్నాం, ఎందుకంటే రేట్లు పెరగడం వల్ల సమాజంలో చిన్న సినిమాలు దెబ్బతింటాయి.
ఎస్.
ఒక సినిమాకు ఉన్న డబ్బంతా ఈ సినిమాకి పెట్టేస్తే నెక్స్ట్ సినిమాకి డబ్బులు ఉండవు కాబట్టి చిన్న సినిమాలు కూడా బతకాలంటే కనుక రేట్లు పెంచొద్దని చెప్పేసి మా వాళ్ళందరూ చెప్పడం జరిగింది. దాన్ని కూడా నేను కూడా స్వాగతిస్తున్నా. యాజ్ ఏ చిన్న ప్రొడ్యూసర్గా ఒక పెద్ద సినిమా కనుక రేట్లు 1000, 2000, 3000 అమ్మేస్తే కనుక ఆ ప్రేక్షకుడి దగ్గర డబ్బులు ఉండవు, అప్పుడు వీళ్ళు మీ రెండో సినిమా చూడలేరు. కాబట్టి సినిమా ఇండస్ట్రీ ఫర్ ఎవర్ బాగుండాలంటే ఖచ్చితంగా ఉన్న రేట్లు ఉండాలి. అలాగే ఒక 20% ఆక్యుపేషన్ లోయర్ కేటగిరీ కూడా కావాలండి. నారాయణమూర్తి గారు ఎప్పుడు పోరాడుతుండేవారు, నేల బెంచి కుర్చీ అనే 3 క్లాసులు ఉంటే అన్ని క్యాస్ట్ అన్ని సమానమైన జాతులు వస్తారు, దానివల్ల సినిమా బాగుంటది, 10 మంది తెలుస్తుంది ఉద్దేశంతో. ఇప్పుడు యాక్చువల్లీ చిన్న సినిమా చాలా కష్టాల్లో ఉంది, పెద్ద సినిమా కూడా పుష్ప లాంటి సినిమాలు 2, 3, 4 ఆడుతున్నాయి తప్ప మిగతా అన్ని ఆడట్లేదండి. అవి కూడా నష్టాల్లో కష్టాల్లో ఉన్నారు, ఇండస్ట్రీ అంతా కష్టాల్లో ఉందండి. కాబట్టి ఈ మన సీఎం గారికి ఏదైనా చక్కగా అర్థమయ్యేలా చెప్పగలిగిన వ్యక్తి మా దిల్ రాజు గారు. ఆ దిల్ రాజు గారు ఈవేళ యాక్టివ్ బాడీ తీసుకుని వీళ్ళిద్దరిని కలిపి ముందు అల్లు అర్జున్ సమస్య క్లియర్ అవుతుంది, ప్లస్ ఇది కూడా క్లియర్ అవుతుందండి. కాబట్టి మేము అందరూ స్వాగతిస్తున్నాం. ఈ మీటింగ్ మాత్రం మంచి పరిణామం జరిగిందండి.
సో ఈ ఇప్పుడు నిర్మాతల భేటీతో పూర్తిగా అంటే మీరేవైతే అంశాలు అనుకున్నారో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి, అంశాలన్నీ తీసుకువెళ్ళగలిగారా? At the same time Revanth Reddy కూడా సానుకూలంగా స్పందించారని చెప్తున్నారు. కానీ ఏవైతే వివాదంతో ఈ బెనిఫిట్ షోల విషయం కానీ టికెట్ రేట్ల పెంపుదల పైన వీటికి సంబంధించి ఏమైనా ఒక డెసిషన్ ఏమైనా తీసుకోవడం జరిగిందా?
అదండి ఒక్కసారి అసలు ఈ మా వాళ్ళు అసలు ఏమి లేదండి.
ఏమైనా హామీ వచ్చిందా?
ఈ ముందు దిల్ రాజు రోడ్డు చెప్పారు, మేము రేట్లు పెంచమని అడగము. ఈ దిల్ అల్లు అర్జున్ విషయం అసలు ఎత్తలేదండి ఆయన. రేపు పొద్దున పర్సనల్ గా మళ్ళీ అల్లు అర్జున్ తీసుకెళ్లి ఒకసారి ఏదో సారీ చెప్పించి ఆ సమస్య పరిష్కారం చేస్తారని నేను అనుకుంటున్నా.
ఓకే.
ఇది నా న్యూస్ అండి ఇది. ఇక రేట్లు పెంచమని ఆయన అడగలేదు, అడగరు కూడా.
రైట్, మళ్ళీ మాట్లాడదామండి. ఎస్, మళ్ళీ మాట్లాడదామండి. Yes Acharya గారు.
Thank you.